Audio Jungle.
Nirmal జిల్లా మామడ మండలం పొన్కల్ గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలను శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు రామచంద్రాచార్య విజయసారథులతో పాటు గర్భగుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు ప్రవచనాలు నిర్వహించారు. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం రెండు వేల ఆరవ సంవత్సరంలో పునఃప్రతిష్ఠ చేశామని, ఇప్పుడు చాలా అభివృద్ధి చెందిందని అన్నారు. బ్రహ్మోత్సవాలు అంటే పుట్టినరోజు వేడుకలని అన్నారు. పద్దెనిమిది సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాలు చేస్తున్నారని పొనకంటి భజన మండలిని మెచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ డైరెక్టర్ చిక్యాల హరీష్ రావు, ప్రభాకర్ రావు, గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు గిరి, అడెల్లు, ఆలయ కమిటీ సభ్యులు కిషన్, శ్రీనివాస్, లింగన్న, గంగన్న, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన స్వామివారు పిలవగానే వేయించేయడం జరిగింది. మనమంతా కూడా కాసేపు నిశ్శబ్దంగా ఉండి ఆ స్వామివారి.
శంఖచక్ర పీతాంబరధారి, శంఖచక్ర పీతాంబరధారి, శంఖచక్ర పీతాంబరధారి, శంఖచక్ర పీతాంబరధారి, శంఖలేక ఇక మమ్మేలరా. ఓ వైకుంఠధామ గోవరా మనసార పిలచితి కరుణించవేర కమలాకరా. కరుణించవేర కమలాకరా. వైకుంఠధామ ఓ వైకుంఠధామ గోవరా మనసార పిలచితి కరుణించవేర కమలాకరా. ఆవులనచే నీ దివ్యనామము తలచితిరా నా మది అందునా.
బ్రహ్మోత్సవాలంటే దేవుణ్ణి ఎందుకు ఎక్కిస్తారు వాహనాల మీద? అందరిలో ఉండే దైవాన్ని దర్శిస్తూ ఆ దైవానికి అంటే మన చుట్టూ ఉండే సమాజానికి మంచి సేవ చేయగలిగే యోగ్యులుగా తయారు కావాలి అని మేము ఆశిస్తూ, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం ప్రాచీన ఆలయం ఇది. కానీ అది చాలా శిథిలం అయిపోతే, చిన్న ఆలయం అయిపోతే దాన్ని అందంగా చేసుకుందామని మన గర్భాలయం అంతా చక్కగా రాతితో నిర్మాణం చేశారు. ఒక వెయ్యేళ్ళైనా చెక్కు చెదరకుండా ఉండగలిగే అంత స్థిరంగా ఆలయాన్ని నిర్మాణం చేశారు. క్రమంగా క్రమంగా పరాధీనంగా వెతికే గ్రహాలు కూడా ఉన్నాయి తెలుసునా? ఎవరు? చంద్రుడు. ఆయనకి కాంతి లేదు. భూమి మీద సూర్యుడు పడితే ఈ కాంతి ఆయన మీద పడితే అప్పుడు మనకి చంద్రుడు కనిపిస్తాడు వెలుగుతూ. ఇలా వెలిగే ఇతరత్ర వెలిగేవి కూడా కొన్ని ఉన్నాయి. వాటిని కూడా అలా ఉంచేవాడు భగవంతుడే. చెట్లలో ఉంటాడు కల్పవృక్ష వాహనం. వాహన సేవ. స్వామి, నీ పుట్టినరోజు సందర్భంగా ఇన్ని రకాల ప్రాణులని నువ్వు కాపాడుతున్నావు అని నాకు తెలిసిందయ్యా, thank you very much. రోజు చెప్పచ్చు, కానీ అట్లీస్ట్ ఏడాదికి బ్రహ్మోత్సవాల్లోనైనా ఆయన ఎన్ని వాహనాలు వేస్తున్నాడో చూసి ఒక్కొక్క వాహనంతో ఒక్కొక్క ప్రతినిధిగా ఉండే జీవ వర్గం అంతా, ఆవుల్ని మనం తీసుకుందాం అనుకోండి, గొర్రెల్ని, బర్రెల్ని, ఎట్సెట్రా ఎట్సెట్రా, వాటన్నిటికీ ప్రతినిధి ఎంత గొప్ప పని చేస్తున్నాడో అది తెలుసుకునే మీలాంటి వాళ్ళు ఉంటే ఆయనకి బోల్డంత ఆనందం. అది బ్రహ్మోత్సవం రా. మీరు పద్దెనిమిది ఏళ్ళ నుంచి చేస్తున్నారు ఇక్కడ దేవుడు కదా.
ఈసారి చేసేటప్పుడు మీరు ఆలోచించండి, మీ గరుడ వాహనం ఎక్కినప్పుడు ఆహా స్వామి నువ్వు పక్షులు అన్నింట్లోనూ ఉంటున్నావయ్యా, thank you. మాలో ఉన్నట్టే వాటిల్లో కూడా ఉంటున్నావు, మాలో ఉన్నట్టే సూర్యుల్లో ఉంటున్నావు, మాలో ఉన్నట్టే చంద్రుల్లో ఉంటున్నావు, మాలో ఉన్నట్టే చెట్లలో ఉంటున్నావు. అంచేత ఇవన్నీ లోపల నువ్వు ఉన్నావంటే ఏమవుతాయి నీకవి? ఇప్పుడు మీ శరీరంలో ఆత్మ ఉందా లేదా? చూసారా మీరు? అరే మేము కదులుతున్నాం కదండి అంటే లోపల ఉన్నట్టే. లోపలుండే ఆత్మకి పైదంతా ఏమవుతుంది? శరీరం. ఏమంటారు దాన్ని? ఇప్పుడు ఈ ప్రపంచంలో అంతటా దేవుడు ఉందంటే ప్రపంచం అంతా ఏమవుతుంది? ఆయనకి శరీరం. ఈ ప్రపంచం అంతా ఏమవుతుంది? ఆ భగవంతుడికి శరీరం అవుతుంది. అలా ఉత్సవాలు ఇక్కడ చేస్తున్నారు మా స్వాములు. మా మా సీతానగర్ నుంచి మా అనంతాచార్య స్వామి ఆయన కూడా వచ్చిండే. ప్రభాకర్ రావు గారు, హరీష్ గారు ఈ కార్యక్రమాన్ని చక్కగా చేయిస్తున్నారు. మీరందరూ ఉత్సాహంగా ఈ సేవల్లో పాల్గొంటున్నారు. అంటే ఆయన పక్షులన్నిట్లో ఉంటాడు, అంచేత లోపల ఉంటాడు అంటే పక్షి మీద ఉంటాడు ఆయన. ఏమంటారు దాన్ని? గరుడ వాహనం. గరుడ వాహనం చేస్తే మీకేం తెలియాలి? ఆయన పక్షులు ఎంత గొప్పవైనా ఆయన యొక్క ఆధీనంలోనే ఉంటాయి. పైన స్వామి లేకపోతే మీరు ఆ గరుడ వాహనాన్ని చూస్తారా? మరి ఎప్పుడు చూస్తారు? పైకి స్వామిని ఎక్కించి వాహనంలో ఊరేగిస్తుంటే అబ్బో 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 అని చూడబుద్ధి అవుతున్నాం కదా. ఎవరికైనా అంతే. ఆ పైన వాహనంగా దీన్ని చేసుకుని దేవుడు ఉన్నాడంటే అది పవిత్రం. నాలో దేవుడు లేడు అంటే వాడు శవము. ఏమంటారు వాడిని? తిరిగే శవము. శవాలు తిరగచ్చా? కానీ వాడిని తిరిగే శవం అంటామండి. పక్షుల్లో ఉంటాడని చెప్పేది గరుడ వాహనం, పశువుల్లో ఉంటాడని చెప్పేది కామధేను వాహనం. ఇంకా దేంట్లో ఉంటాడు?
పొన్న చెట్టు వాహనం, చెట్లలో ఉంటాడు. మనం కట్టుకునే వస్త్రాల్లో కూడా ఉంటాడు. అన్నిట్లోనూ ఉంటాడండి ఆయన. ఆ అన్నిట్లో ఉంటాడని చెప్పడానికే ఒక్కొక్క వెరైటీగా ఉండేటటువంటి ఈ ప్రాణుల్లో ఒక్కొక్క దాన్ని తీసుకున్నారు. పక్షులన్నింటినీ గరుత్మంతుడు, పశువులన్నింటికీ కామధేను, పాకే జంతువులు ఉంటాయి. ఏమంటారు వాటిని? పాములు లాంటివి. దానికోసం ఒక వాహనం పెట్టుకుంటాడే. ఏం వాహనం? Correct, hundred marks. హితమై ఉండగలిగేటటువంటి మంచి మనస్సు కలిగిన వాళ్ళ పెద్ద అయినా వాళ్ళ అబ్బాయి. ఆలయానికి వచ్చేటటువంటి వాళ్ళు ఏదో పైసలకు ఇస్తారు కదా, ఏదో ఇది కూడా మాకు ఉద్యోగం అనుకుంటూ రావడం దేవుడికి ఆనందాన్ని కలిగించదు. నిజానికి దేవుడు మావాడు, ఆ దేవుడికి మేము సేవ చెయ్యాలి, ఇదే మా జీవితం అని అనుకునే వ్యక్తులు కనుక దొరికితే ఆ దేవుడి వైభవం నిరంతరం పెరుగుతూనే ఉంటుంది. మన అర్చక స్వాములు అట్లాగా స్వామి యొక్క రామచంద్రాచార్య గారు వారి అబ్బాయి కూడా దేవుడి యొక్క సేవే మా జీవితానికి లక్ష్యము, ఈ సంకల్పంతో వాళ్ళు వచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది ఇట్లాంటి భక్తులని, ఇట్లాంటి అర్చక స్వాముల్ని, ఇలాంటి నిర్వాహకుల్ని, ఇలాంటి భజన మండలి వాళ్ళని, ఇలాంటి మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా సంతోషంగా ఉంది. దేవుడికి బ్రహ్మోత్సవాలు ఇప్పుడు జరుగుతున్నాయి. నిన్నటి నుంచి ఆరంభమై ఇరవై నాలుగు దాకా. బ్రహ్మోత్సవం అంటే ఏంటి అసలు? కనిపించిందా మీకు? లోపల ఏం కనిపిస్తుంది? లోపల నుంచి ఏమైనా బయటకు వస్తే ఏం చేస్తారు మీరు? ఛీ అంటారా అనరా? అలాంటి మీ లోపల ఆయన కూర్చున్నాడు ఇప్పుడు. ఆయన లేకపోతే మనం ఉండగలమా? ఆయన లోపల లేకపోతే ఏమంటాం దీన్ని? మరి ఇప్పుడు మన అట్లా చేసింది ఆయన అంటే ఇప్పుడు ఆయన లోపల ఉన్నట్టా లేనట్ట? లోపల దేవుడు ఉంటే ఆ పైనంతా ఏమంటారు? దేవాలయం. మరి ఈ లోపల ఉంటే దీని అంతటా ఏమనాలి? ఇప్పుడు మీరందరూ ఎవరు? మీరందరూ ఎవరయ్యా?
దేవాలయాలయ ఆయన్ని. దానికి కావాల్సింది విగ్రహం కావాలి. మరి విగ్రహానిగా దానికి ఒక సెటప్ కావాలి కదా. అద్దాన్ని మీరు ఎట్లాగైతే జాగ్రత్తగా పెడతారో దేవుడి విగ్రహాన్ని కూడా జాగ్రత్తగా పెట్టాలంటే దానికి ఒక గర్భాలయం, దానికి అర్ధమంటపం, దానికి ఒక ముఖమంటపం, దానికి ఒక పైన విమానం, దాని ముందుగా ధ్వజస్తంభం, దాని ముందర పెద్ద గోపురం, రాజగోపురం, ఇవన్నీ కూడా ఆ మన మనస్సుని చూపించే అద్దమైన దైవానికి సురక్షితంగా ఉంచే స్థానాలన్నమాట. అందుకే మీరు దేవుడి గుడికి రాగానే ఏం చేస్తారు చెప్పండి? గుడికి రాగానే మీరు చేసే పని ఏంది? ప్రసాదం ఎక్కడ దొరుకుతుందా అని చూస్తారు. గుడికి రాగానే చేయాల్సిన పని అది కాదు. గుడికి వచ్చేటప్పుడు ఆ ధ్వజస్తంభం దగ్గర నమస్కారం పెట్టాలి. ఆ తర్వాత లోపలికి వచ్చి అమ్మవారిని చూడాలి. దానికి ముందర ఆళ్వార్లని చూడాలి. అప్పుడు లోపలుండే దైవాన్ని చూడాలి. ఆ దైవాన్ని చూడగానే ఏం చేస్తాం? చేతులు దగ్గరికి తీసుకుంటాం, జోడిస్తాం. ఆ తర్వాత తలని ఇలా ఉంచుతారు. ఇలా ఉంచి అప్పుడు ఆ లోపల చెక్ చేయాలి. ఏం చేయాలి? దేంతో చెక్ చేస్తాం? నీ లోపల ఒక ఆకారాన్ని అనుకున్నావు కదా, ఈ అనుకున్న ఆకారము అక్కడ కనిపించేది ఒకటా కాదా? అప్పుడు ఏం చేస్తారు? ఇలా లోపల చూస్తారు, మళ్ళీ ఇలా పైన చూస్తారు, ఆ తర్వాత మళ్ళీ కళ్ళు మూసి లోపల చూస్తారు. ఆ వాడే వీడు. ఎవడు వాడు, ఎవడు వీడు? వాడు వీడు. ఏమంటా? గుడిలో ఉండే వాడే నా గుండెలలో కూడా గూడు కట్టుకుని కూర్చున్నాడు. దేవుడు మనకి లోపల రక్షించడానికి కూర్చున్నాడు అనుకోండి, ఇంకా మనకి ఎంత సంతోషం అండి, ఎంత శక్తి, ఎంత సులభంగా ఆయన మనం అనుగ్రహించవచ్చు, మనం ఆయన చూడొచ్చు. అలా మరేం చేస్తావా? నీ దగ్గరే ఉంటా.
నిన్నే చూస్తూ ఉంటా, నీ సేవ చేస్తూ ఉంటా, అంతే తప్ప నిన్ను విడిచిపెట్టి మరొకటి ఏదో సేవ నేను చేయనా అన్నాడు ఆయన. అంటే అలా కాదోయ్, అది మంచి పద్ధతి కాదు. నిన్ను పుట్టించిందే సృష్టి చేయడానికి కదా, అందుకే కదా నీకు నేను వేదాలు ఇచ్చేది. చక్కగా ఈ వేదాలు చదువుకో, అందులో చెప్పినట్టుగా నువ్వు సృష్టి చేస్తూ పో అన్నాడు. అప్పుడు బ్రహ్మగారు వచ్చారండి ఈ ఊరికి. ఈ ఊరికంటే మన దేశానికి, భూమి మీద ఇక్కడ కూర్చుని సృష్టి ప్రారంభం చేశాడు ఆయన. కానీ అలా ప్రారంభం చేయడానికి దేవుడా నువ్వు నాతో ఉండాలి. మరి నీతో ఎలా ఉంటానే, నీతో ఎలా ఉంటే మరి నాకు వేరే పనులు ఉంటాయి కదా, నాకు అవన్నీ తెలియవయ్యా, నువ్వు దేవుడివి కదా, నువ్వేం చేస్తావో చెయ్యి, నాకైతే నువ్వు ఉండాలంతే. అంటే అప్పుడు దేవుడు తన రూపాన్ని ఎలా కనిపించాడో ఆ రూపాన్ని ఒక విగ్రహంగా చేసి బ్రహ్మగారికి ఇచ్చాడు. ఇప్పుడు ఈ విగ్రహాన్ని నీ దగ్గర పెట్టుకో, నేను ఈ విగ్రహంలోంచి నిన్ను చూస్తుంటా, నువ్వు చేసేవన్నీ నేను తీసుకుంటా. నువ్వు నైవేద్యం పెడితే నైవేద్యం, లేదా నువ్వు నీళ్లు పోసి అర్ఘ్యం అంటే అర్ఘ్యం, పాద్యం అంటే పాద్యం, నువ్వు ఏది పదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం పొన్కల్ రెండు వేల ఆరవ సంవత్సరంలో ఇక్కడికి వచ్చాము. ఇంకా అప్పుడు ఇక్కడ చాలా మంది పుట్టుండ్రు ఇక్కడ. అప్పుడు ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమం కోసం మేము వచ్చినప్పుడు ఇక్కడ రెండు రోజులు ఉన్నాం. కానీ అప్పటికి ఇంతగా డెవలప్ చేయలేదు ఆలయాన్ని. ఇప్పుడు ఆలయాన్ని అందంగా తీర్చిదిద్ది దీనికి ఒక మంచి రాజగోపురాన్ని కూడా కట్టి దీన్ని చాలా సుప్రసిద్ధమైనటువంటి ఒక క్షేత్రంలాగా తీర్చిదిద్దారు. మన ప్రభాకర్ రావు గారి యొక్క నేతృత్వంలో హరీష్ గారు. చాలా అద్భుతంగా ఉంది ఆలయం. అద్భుతంగా ఉండడం కాదు, ఆలయంలో దర్శనం చేసుకోవడానికి వచ్చే మీ అందరి ప్రేమ కూడా అద్భుతంగా ఉంది.